ఈ కూటమి ఏదైతే తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలయిక చాలా బలంగా ఉంది. ఈ కలయిక చాలా పటిష్టంగా ఉంది. ఎక్కడా లేని విధంగా ఈ నగరంలో ఉన్న 14 ఎండోమెంట్స్ కమిటీలు వేయడమే కాదు, ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకున్నాం. మా కలయిక ఈ ఒక్క 2 సంవత్సరాలు లేకపోతే 5 సంవత్సరాల గురించి ఆలోచన కాదు. ఈ యొక్క ఎన్డీఏ కూటమి కలయిక రాబోయే 15 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉండాలన్న దాని మీద మా ఆలోచన విధానం ఉన్నది. తప్పకుండా ప్రజలు ఆశీర్వదిస్తారు, ఉంటుందని కూడా ఆశిస్తూ ఈ 2026లోని మాతో పాటు మా మీడియా సోదరులు, అన్ని వర్గాల వారు, మహిళలు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా సుఖ సంతోషాలతోటి వారు ఆయా రంగాల్లో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చివరగా జగన్మోహన్ రెడ్డి గారిలో కూడా మార్పు రావాలని, ఆయన మంచి సత్ప్రవర్తనతో ప్రభుత్వం చేసే మంచిని స్వీకరిస్తూ అభినందిస్తూ అన్ని విధాలుగా కూడా ప్రభుత్వానికి కలిసి వస్తారని కూడా ఆశిస్తూ ధన్యవాదాలు.
ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ నూతన సంవత్సరంలో శాంతి సౌభాగ్యాలతో వర్ధిల్లాలని, ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా సుఖశాంతులతో వర్ధిల్లటమే కాదు, భవిష్యత్తులో అగ్రగామి రాష్ట్రంగా ముందుకెళ్ళటానికి మీ అందరి సహకారం కావాలని రాజమండ్రి ప్రజానీకానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. వచ్చే 2026 నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి ఈ నూతన సంవత్సరం అద్భుతంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మీ బొడ్డు వెంకటరావు. Thank you.
తూర్పుగోదావరి జిల్లా ప్రజానీకానికి, ప్రత్యేకించి రాజమండ్రి రూరల్ నియోజకవర్గ ప్రజానీకానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025లో అనేక అవరోధాలను అధిగమించి 26లో ప్రవేశిస్తున్న అందరికీ శుభాలు కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ హ్యాపీ న్యూ ఇయర్.